రామగుండం నలభైవ డివిజన్ నుండి BRS అభ్యర్థిగా పోటీ చేస్తున్న కంజంపురం జయప్రద రాజేందర్ సోమవారం ప్రచారాన్ని హోరెత్తించారు. ప్రచారానికి చివరి రోజు కావడంతో డివిజన్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఇంటింటిని సందర్శిస్తూ కేసీఆర్ సర్కార్ అమలు పరిచిన సంక్షేమ పథకాలను వివరించారు. పదకొండున జరిగే ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కంజంపురం రాజేందర్ మాట్లాడుతూ గత ఎన్నికల్లో పరాజయం పాలైన తమకు ఎన్నికల్లో అవకాశం కల్పించాలని కోరారు.
నలభైవ డివిజన్ ఓటర్ మహాశయులకు నా నమస్సుమాంజలు. మరి నలభైవ డివిజన్ సేవకై మీ ముందుకు వస్తున్నా. మీరు మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆశీర్వదించి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఇంతకుముందు కూడా నేను పోటీ చేయడం జరిగింది, అతి తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మరి ఈసారైనా పెద్ద మనసుతో నన్ను గెలిపిస్తారని, మీ అందరి మనసు అనుకూలంగా ఉంటానని, మీ అందరి సేవకై ప్రతిరోజు ఏ రాత్రైనా పగలైనా మీ అందరికీ ఏ సమయంలో అయినా నేను మీకు అందుబాటులో ఉండి మీకు సేవ చేసేందుకు ముందుకు వస్తున్నాను. ఇంతకుముందు నేను మెడికల్ అసోసియేషన్లో ఆర్ఎంపీలో సేవ చేస్తున్నాను. అలాగే ఈసారి నలభై డివిజన్లో సేవ చేయాలనే ఉద్దేశంతో వస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా పెద్ద మనసుతో దీవించి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. కారు గుర్తుకే ఓటు వేయాలని కోరుతున్నాను. నా నెంబర్ రెండు, ఓటు వేయాలని కోరుకుంటూ కారు గుర్తును గెలిపాలని కోరుతున్నాను.